ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏటీఎంలో డబ్బులు విత్డ్రా చేస్తున్నారా, ఆర్బీఐ షాకింగ్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. ఇప్పుడు అందరూ ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ ఎక్కువగా చేస్తున్నారు. అయితే దీంతో డిజిటల్ లావాదేవీలు భారీగా పెరిగాయి. నగదు వినియోగం మాత్రం తగ్గడం లేదు. చాలా మంది ఇప్పటికే నగదు వినియోగానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎక్కువగా ఏటీఎంలో నుంచి నగదు తీసుకొని అవసరానికి తీర్చుకుంటున్నారు. ఇక ఏటీఎం నుంచి డెబిట్ కార్డులను ఉపయోగించి విత్డ్రా కూడా చేసుకోవడం చాలా ఈజీ. అయితే ఒకేసారి ఎక్కువ మొత్తంలో తీసుకోవడానికి కుదరదు. ఏ కార్డు ఎంత లిమిట్ ఉంటుందనేది చూద్దామండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వివిధ రకాల డెబిట్ కార్డులు అందిస్తుంది. వాటి ప్రకారం ఏటీఎం కార్డు నుంచి విత్డ్రా చేసుకోవచ్చు. ఇక క్లాసిక్ ఏదైతే డెబిట్ కార్డు కావచ్చు, మాస్టర్ కార్డులతో రోజుకు నలభై వేల రూపాయల వరకు డ్రా అయితే చేసుకోవచ్చు. ఇక ఇంటర్నేషనల్ కార్డు ఉంటే లక్ష వరకు ఏదైతే తీసుకోవచ్చు. మెట్రో నగరాల్లో అయితే మూడు, ఇతర నగరాల్లో అయితే ఐదు ఉచిత ట్రాన్సాక్షన్లు అయితే ఉంటాయి. ఇక ఎస్బీఐ ఏటీఎం అయితే ఐదు, ఇతర బ్యాంకు ఏటీఎం అయితే పది వసూలు అయితే చేస్తారనమాట. ఇక పంజాబ్ నేషనల్ బ్యాంకు వస్తే ప్లాటినం డెబిట్ కార్డు మీద రోజుకు యాభై వేల వరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఇది అదే క్లాసిక్ డెబిట్ కార్డు ఉన్నట్లయితే ఇరవై ఐదు వేలు, ఇక గోల్డ్ డెబిట్ కార్డు ఉన్నట్లయితే యాభై వేలతో వరకు విత్డ్రా అయితే చేసుకోవచ్చు. హెచ్డిఎఫ్సి విషయానికి వస్తే Millennium, Titanium, international business rewards కార్డులపైన యాభై వేల వరకు విత్డ్రా అయితే చేసుకోవచ్చు. మనీ బ్యాంక్ డెబిట్ కార్డు ఏదైతే ఎన్ఆర్ఐ కావచ్చు కార్డులు ఉంటే ఇరవై ఐదు వేల వరకు తీసుకోవచ్చు. టైటానియం రాయల్ డెబిట్ కార్డు ఉంటే డెబ్బై ఐదు వేల వరకు రోజు తీసుకోవచ్చు. కోరల్ ప్లస్ డెబిట్ కార్డు కనుక ఉన్నట్లయితే ఒక లక్ష యాభై వేల వరకు విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ ప్లాటినం, టైటానియం ఆ డెబిట్ కార్డు కనుక ఉంటే లక్ష వరకు తీసుకోవచ్చు. స్మార్ట్ పోస్చర్ సిల్వర్ కార్డు కనుక ఉన్నట్లయితే యాభై వేల రూపాయల నుంచి, సఫారియో కార్డు ఉంటే రెండు లక్షల యాభై వేలు.